Hi, welcome to my channel. చెప్పాను కదా నేను లాస్ట్ షార్ట్లో ఇక మొత్తం నా వెడ్డింగ్ సిరీస్ పెట్టేస్తాను అని. ఇది రేపు మార్నింగ్ నా వెడ్డింగ్ అనగా ఈరోజు నైట్ నేను ఆల్రెడీ మెహందీ వేయించేసుకున్నాను, వేరే ఊర్లో వేయించుకున్నా. అంటే నా మ్యారేజ్ వచ్చేసరికి పల్లెటూరులో జరిగింది, మా అసలు ఊర్లో జరిగింది. సో అక్కడ పెట్టడానికి ఎవరు లేకపోతే నేను వేరే మార్కాపూర్లో వెళ్ళి పెట్టించుకొని వచ్చానన్నమాట మేమందరము. ఆ తర్వాత ఇంకా ఆ రోజు నైట్ మా వాళ్ళు వర్క్ షేర్ చేసుకుంటున్నారు, ఎవరు ఏ వర్క్ చేయాలి, వెడ్డింగ్ దగ్గర సారీ భోజనాల దగ్గర ఒకళ్ళు ఇలా లైటింగ్ మొత్తం అలా సెట్ చేపిస్తూ ఉన్నారు. అండ్ ఇంకా ఇక్కడ నా కజిన్ నాకు గోరింటాకు పెడుతుంది. యాక్చువల్గా చేతులకైతే నేను మెహందీ వేయించేసుకున్నాను, బట్ కాళ్ళకి గోరింటాకే పెట్టుకోవాలి అని చెప్పారు. యాక్చువల్గా పారాని కూడా పెట్టుకోవచ్చు, నేను ఇంకా గోరింటాకు పైన మళ్ళీ నెక్స్ట్ డే పారాని పెట్టారనమాట. ఇంక ఇక్కడ మార్నింగ్ ఇది నెక్స్ట్ అంటే మ్యారేజ్ డే ఇది. మేము హల్దీ కూడా ప్లాన్ చేసుకున్నాము. వీళ్ళు మాకు ఎర్లీ మార్నింగే సిక్స్కే వస్తామని చెప్పారు, బట్ వచ్చేసరికి ఎయిట్ ఎయిట్ థర్టీ అలా అయిపోయింది. సో అక్కడే వాళ్ళు వచ్చేసరికి లేట్ అయింది, దట్టు ఆ డెకరేషన్ మొత్తం అయ్యేసరికి టెన్ అలా అయిపోయింది అనమాట. మేము ఇంకా ఆ ఫంక్షన్ కంప్లీట్ చేసుకునేసరికి ట్వెల్వ్ అయింది. ఆ టైంలో ఫుల్ కాళ్ళు కలుతున్నాయి, అంటే ఆ టైంలో మేము పోలేరమ్మకి కూడా పెడతామన్నమాట.
ఇక్కడ ఒక వ్లాగర్, ఇక్కడ ఒక వ్లాగర్, ఇక్కడ ఒక వ్లాగర్, ఇక్కడ
ఇంకా ఇక్కడ కనిపిస్తున్నారు కదా వాళ్ళు పతానానికి వచ్చారు. మోహన్ అన్నయ్య, నీ వీడియో చూస్తే నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయి.
ఎప్పుడు
కృష్వేంత్
ఏ వాడిని పిలుస్తారు ఇంకా రాలేదా మా పదిహేను మామ
మా బాగున్నావా?
పెళ్లి కూతురు.
యాభై ఇయర్
రా.
యాభై ఇయర్ అంటే మళ్ళీ చాలా రోజులు ఆయా కనబడి యాభై ఇయర్ చెప్తే.
ఆహా, బాగున్నారా?
ఇల్లు మొత్తం ఫుల్ హడావిడిగా ఉంది, మొత్తం చాలా బాగుంది. బట్ ఇప్పుడు చూస్తుంటే అదంతా ఎదలా అనిపిస్తుంది వాయిస్ ఓవర్ ఇస్తుంటే. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి మొత్తం మేము భోజనాలు మేమే వండించాము, క్యాటరింగ్ ఏమి ఇవ్వలేదు. సో ఇంకా ఇక్కడ అందరూ కుకింగ్ అనమాట. మా ఇంటికి కొంచెం దూరంలో కుకింగ్ స్టార్ట్ చేశారు ఇటు వండడము. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి బొరుగులతోని ఉగ్గాని ఉంటుంది కదా, అలా చేసి మళ్ళీ బజ్జీ కూడా చేశారనమాట. ఇవి రెండు పెట్టారు మార్నింగ్. మేమే ఉప్మా అవి ఏమి వద్దని చెప్పాము, వడ ఇట్లా మార్నింగే ఆయిల్ ఎందుకులే అన్నట్టుగా మేము అది తీసేసాము, అది పెట్టించలేదు. సో ఇంకా బొరుగులతో చేపిద్దాము అన్నట్టుగా ఇంకా ఇవి ప్రిపేర్ చేస్తున్నారు వాళ్ళు.
మా ఇంట్లో కొంతమంది క్యాటరింగ్ ఇవ్వచ్చు కదా, ఇదంతా రిస్క్ ఎందుకు అనేసి అన్నారనమాట. బట్ మా నాన్నమ్మ వాళ్ళు మాత్రం పెళ్ళిలో వండిస్తేనే ఆ పెళ్ళి జరిగిన ఫీల్ వస్తుంది, లేకుంటే అసలు సగం పనేమి ఉండదు కదా, పెళ్ళి అంటేనే హడావిడి ఇలా ఉంటుంది కదా అన్నట్టు క్యాటరింగ్ ఇవ్వకుండా మేమే వండించాము. పెళ్ళిలో ఒక్కొక్కరు ఒక్కొక్క పని పంచుకుంటే మేమిద్దరం పంచుకున్న పనులు ఏంటి అంటే వీడియో షూట్ చేసుకోవడం, నేను షూట్ చేసి మా పిన్నికి ఇవ్వడం, మా పిన్ని షూట్ చేస్తే నాకు ఇవ్వడం, నేను ఏమైనా మిస్ చేస్తే తను క్యాప్చర్ చేసి నేను ఇట్లా షేర్ చేసుకోవడం అనమాట. ఇక్కడ భోజనాలకు సంబంధించిన సరుకులు.
ఏంది ఆ ఇంట్లో ఆడికా అవి బ్రెడ్ హల్వా పక్కన పెట్టి బ్రెడ్ హల్వా చేయాలి. కూరగాయలు ఏంది ఇంట్లో
లేడు బాబాయ్ ఇక్కడ అసలు పాకాలో.
నేను ఎర్లీ మార్నింగే స్నానం చేసేసాను, ఫైవ్ ఓ క్లాక్కే పతానం వస్తుంది అనేసి. ఇంక ఇక్కడ దండం పెట్టేసుకుంటున్నా. ఇంక ఈ లోపే పతానం తీసుకొని వచ్చారనమాట వాళ్ళు. ఇక్కడ కనిపిస్తున్న వైట్ షర్ట్ అన్నయ్య మా హస్బెండ్ వాళ్ళ అత్తయ్య వాళ్ళ కొడుకు అనమాట. ఈ అన్నయ్య నాకు చాలా క్లోజ్ అయ్యారు ఆఫ్టర్ మ్యారేజ్. అన్నయ్య నువ్వు ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయి. అండ్ పక్కన ఇంకో అమ్మాయి కనిపిస్తుంది కదా, తను మా చిన్న అమ్మాయి వాళ్ళ అమ్మాయి అండ్ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్, వీళ్ళు వచ్చారు. అండ్ ఇంకా పతానానికి అక్కడ పెట్టేసి వాళ్ళు వెళ్ళిపోయారనమాట. తర్వాత ఇంకా అది ఓపెన్ చేద్దాము అన్నట్టుగా మేము వెయిట్ చేస్తున్నాము. మేము పతానం ముందే పతానానికి ముందే మేము దీపారాధన చేసామన్నమాట. ఇంకా వాళ్ళు తెచ్చి ఇక్కడ పెట్టేశారు. తర్వాత ఓపెన్ చేద్దాంలే అనేసి ఇంకా మా వాళ్ళు చూస్తూ ఉన్నారనమాట. డెకరేషన్ చూడండి ఎంత బాగా చేశారు అంటే ఎక్కువ ఫ్లవర్స్ ఏం చే పెట్టినా సరే అవి పటాలన్నీ పడిపోతూ ఉంటాయి కదా అంటూ రోజుగా రోజ్ ఫ్లవర్స్ కొన్ని పెట్టి ఆ తర్వాత మల్లెపూలు పెట్టారు. నేను ఇంకా పెళ్లి కూతురుగా రెడీ అవుదాము అన్నట్టుగా ప్రిపేర్ అవుతున్నాను. ఆల్రెడీ ఇంకా మార్నింగే హల్దీ తర్వాత అదే కదా, హల్దీ అనేది చాలా లేట్ అయిపోయింది. సో దానివల్ల రెడీ అవ్వడం కూడా లేట్ అవుతుంది ఇంకా నాకు కూడా. అంటే నేను ఆర్గనైజ్ చేయడంలో చాలా మిస్టేక్ చేశాను. అంటే ఒక్కొక్క బాక్స్ ఒక్కొక్క చోట పెట్టడం వల్ల అసలు ఏది ఎక్కడుందో నాకు అస్సలు అర్థం కాలేదు. ఇది ఎవరైనా ఇది ఒక టిప్ లాగా అనుకోవచ్చు, ఇది ఒక మిస్టేక్ కూడా మనం ఎక్కువ చేసేది మిస్టేక్ ఇదే అనమాట. అంటే ఏ వస్తువు ఎక్కడుందో అసలు అర్థం కాదు, అన్నీ ఒక బాక్స్లో పెట్టేసి నేను నా వరకు ఒక బ్రీఫ్ కేస్ పెట్టుకున్నాను. బట్ అది నేను అసలు ఇంకా అది మళ్ళీ ఎలా కలిసిపోయిందో తెలీదు. సో ప్రస్తుతానికైతే అది అసలు ఎత్తుకోవడమే సరిపోయిందనమాట. తర్వాత ఇంకా మేము ఇలా ఒక సెలూన్ అక్కని మాట్లాడుకున్నాం అనమాట. ఓన్లీ మొత్తం పెళ్ళికి మొత్తం ఆ టూ డేస్కి తనే వచ్చి రెడీ చేశారు. బట్ నాకు కొంచెం అంటే అక్క కూడా మేము టైం ఎక్కువ ఇవ్వలేదులే మేకప్కి హెయిర్కి, చాలా తక్కువ టైమే ఇచ్చేసాము. సో ఇంకా అక్క కూడా హడావిడిగా రెడీ చేసిందనమాట. నేను పెళ్లి కూతురు లుక్లో ఎక్కువ వీడియో క్యాప్చర్ చేయలేకపోయాను. ఇంకా నెక్స్ట్ నేను పెళ్ళికి వెళ్ళేటప్పుడు ఎలా రెడీ అయ్యాను అది మొత్తం నేను నెక్స్ట్ వీడియోలో షూట్ చేశాను, అది పెడతాను. అంతే. ఇంకా ఈ వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. నా లుక్ ఎలా అనిపించిందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.